హరిణి క్యాటరింగ్స్, హరిణి హోటల్ ను ప్రారంభించిన కోటంరెడ్డి సోదరులు. నెల్లూరు నగరంలోని స్థానిక శ్రీహరి నగర్లో హరిణి క్యాటరింగ్, హరిణి హోటల్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా హరిణి క్యాటరింగ్స్ హోటల్ అధినేత పెంచలయ్యకి అభినందనలు తెలియజేశారు. వ్యాపారం బాగా జరగాలని ఆకాంక్షించారు. అనంతరం కార్పోరేటర్ చేజర్ల మహేష్ మాట్లాడుతూ పెంచలయ్య హోటల్ పరిశ్రమలో ఎన్నో ఏళ్లుగా ఉన్నారని నెల్లూరు ప్రజల అభిరుచికి అనుగుణంగా అల్పాహారంతో పాటు చక్కటి వంటకాలతో హోటల్ను తిరిగి అందుబాటులోకి తీసుకొని వచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఓట్టూరు సురేంద్ర యాదవ్, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్ మడపర్తి శ్రీనివాసులు, కార్పొరేటర్లు ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, అరవ శ్రీనివాసులు, కరణం హజరత్ నాయుడు, చెక్క సాయి సునీల్, నెల్లూరు క్లబ్ కార్యదర్శి అశోక్, సాబీర్ ఖాన్, లీలా, యానాదయ్య, కోటిరెడ్డి, హరికృష్ణ, సుధాకర్, తోట శోభారాణి, చేజర్ల కవిత, పద్మజ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మినీ బైపాస్లో హరిణి క్యాటరింగ్ మరియు వెజిటేరియన్ హోటల్ని పునఃప్రారంభించిన దానికి పెంచలయ్య గారికి ముందుగా అభినందనలు తెలియజేసుకున్నాము. ఈ హోటల్ని మా గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అమృత హస్తాలతో మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అమృత హస్తాలతో ఈ హోటల్ని పునఃప్రారంభించిన దానికి చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పెంచలయ్య గారు ఈ హరిణి క్యాటరింగ్ని, హరిణి హోటల్ని ఇంతింత ఇంకా పలు బ్రాంచీల్ని నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పాలని మనస్ఫూర్తిగా పెంచలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నెల్లూరు జిల్లాలో ప్రత్యేకమైన రోజు. హరిణి క్యాటరింగ్ అండ్ హోటల్ ప్యూర్ వెజిటేరియన్ నెల్లూరులో పునఃప్రారంభం జరగడం జరిగింది. జస్ట్ పది నిమిషాలు ముందు మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు సింహపురి పట్టణ ప్రజలందరూ కూడా చక్కగా ఇక్కడికి వచ్చి రుచికరమైన ఆహారాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆస్వాదించాలని కోరుకుంటూ, ప్యూర్ వెజిటేరియన్ మినీ బైపాస్లో ప్యూర్ వెజిటేరియన్ హరిణి హోటల్ పునఃప్రారంభం జరగడం జరిగింది. పెంచలయ్య గారి ఆధ్వర్యంలో ఈ క్యాటరింగ్ మరియు హోటల్ చక్కగా అందరికీ రుచికరమైన భోజనం, టిఫిన్స్ హైజెనిక్గా ఉండబోతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి నెల్లూరులో అందుబాటులోకి తీసుకువచ్చారు పెంచలయ్య గారు. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో వచ్చి చక్కగా ఇక్కడికి వచ్చి టిఫిన్స్ భోజనం చేయాలని కోరుకుంటూ సెలవు.
ఉత్తమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి ఓపెనింగ్ చేశాడు.
దించు కిందకి లోగా, లోగో కిందకి దించు.
అదేవిధంగా మన పెంచలయ్య గారికి, హరిణి హోటల్ ఓనర్కి మేము శుభాకాంక్షలు తెలియజేసి, హోటల్ వ్యాపారం దినదినంగా డెవలప్ అవ్వాలని దేవుని కోరుకుంటున్నాము.